సీ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తాండూరు పట్టణంలోని ఇందిరా చౌక్ సమీపంలోని ఆచార్య జయశంకర్ విగ్రహానికి రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభబ్రత్ పటేల్ తెలంగాణ ఉద్యమకారులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో క్రియాశీలక పాత్ర పోషించిన తెలంగాణ ఉద్యమకారులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. హామీ ఇచ్చి ఏడాది పూర్తయిన ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, గౌరవ భృతి ఇంకా కూడా అమలు చేయలేదని అన్నారు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం చాలా బాధాకరమని, ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో మరో కార్యాచరణ చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు వీరమణి, గోవిందరావు, శ్రీనివాస్ రెడ్డి, పర్యాద రామకృష్ణ, అబేద్ చావ్, ఫెరోజ్ ఖాన్, దత్తాత్రేయరావు, కేశవులు, సంజయ్ గౌడ్, ప్రకాష్ గౌడ్, జిలానీ, ముజీబ్ ఖాన్, రామకృష్ణ, నరేష్, కమల్ ప్రసాద్, భాను, మోయిజ్, రవీందర్, బస్వలింగం తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలు, సాధిద్దాం అమరవీరుల ఆశయాలు, జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ తాండూరు పట్టణంలోని జయశంకర్ సార్ విగ్రహానికి నివాళులర్పించి జయశంకర్ స్ఫూర్తితోని తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినటువంటి వాళ్ళమందరము ఆ రోజు జయశంకర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ఏకైక లక్ష్యంగా ఆయన కనీసం వివాహం చేసుకోకుండా మొత్తం కూడా తెలంగాణ కోసమే జీవించింది కాబట్టి ఆయన విగ్రహం ముందర నుండి మాట్లాడుతున్నాము. ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి ఉద్యమకారులందరి ఆవేదన ఒకటే, ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కృషి చేసి వాళ్ళ సమయాన్ని, వాళ్ళ యవ్వనాన్ని పూర్తిగా అన్నింటినీ కూడా త్యాగం చేసి పోరాటంలో పాల్గొని జైళ్లను, కేసులను, పోలీసుల లాఠీ దెబ్బల్ని అన్నింటినీ భరించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కృషి చేశారు. కాబట్టి వారిని ప్రభుత్వం గుర్తిస్తామన్నది గత గతంలో గత సంవత్సరం జూన్ రెండు తారీఖు రోజు లిస్టులు తయారు చేపించి కలెక్టర్ల ద్వారా పరేడ్ గన్స్ తీసుకుపోయినరు. అక్కడ ఏదన్నా ఉద్యమకారులకు సంబంధించినటువంటి రెండు వందల యాభై గజాల జాగా ఏదైతే ఇస్తామన్నారో, అదే విధంగా గౌరవ భృతి ఏదైతే ఇస్తామన్నారో ఆ విషయంలో మాట్లాడతారు అనుకున్నాం. కానీ ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడలేరు, కనీసం మాట్లాడలేడు. చేతల్లోనైనా ఈ సంవత్సరం వరకన్నా చేతల్లో చూపిస్తాడు అనుకున్నాం, కానీ ఇప్పటి వరకు కూడా చేతల్లో లేదు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఉద్యమకారులను గుర్తిస్తాం, గుర్తింపు పత్రాలు ఇస్తామన్నారు. ఎక్కడ కూడా గుర్తింపు పత్రాలు ఇవ్వలే, దానికి ఖర్చు అయ్యేది లేదు. అదే విధంగా రెండు వందల యాభై గజాల ఖాళీ స్థలం ఇస్తామన్నారు, ఆ దానికి దోచుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా గౌరవ భృతి ఇస్తామన్నారు, అది ఎక్కడ పోయిందో తెలియదు. కనీసం అమరవీరుల కుటుంబాలు, అమరవీరుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయల పారితోషికం అంటే పెన్షన్ ఇస్తామన్నారు కుటుంబ సభ్యులకు. కానీ ఇప్పటి వరకు కూడా అది కూడా నోచుకోలేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఉద్యమకారుల పక్షాన, ఎందుకంటే అన్ని కోల్పోయినటువంటి వాళ్ళు దాదాపు సుదీర్ఘంగా రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు జరిగినటువంటి ఉద్యమం దాదాపు పద్నాలుగు సంవత్సరాల కీలకమైనటువంటి వాళ్ళ వయసును కోల్పోయారు, వాళ్ళ చేసే పనులను కోల్పోయారు, అన్ని కోల్పోయి సర్వస్వం కోల్పోయి తెలంగాణ రాష్ట్రం కోసం కృషి చేసింది. కాబట్టి వారిని కూడా స్వాతంత్ర సమరయోధుల్లా గుర్తించి వారికి మీరు ఇస్తామన్నటువంటి గౌరవ భృతి మాలాంటి వాళ్ళకి ఇవ్వకండి. పేద ఉన్నటువంటి ఇట్లాంటి కేశవ్ లాంటి వాళ్లకు, భాను లాంటి వాళ్లకు, చిన్న ఇట్లా ఉన్నటువంటి ఫెరోజ్ ఖాన్ లాంటి వాళ్ళకు, వీరమన్న వాళ్ళ అక్క అక్క లాంటి వాళ్లకు, పేదలకు గుర్తించండి. మీరు పేదలకు గుర్తించి వాళ్ళకి ఇళ్ల స్థలం ఎవరికైతే లేదో వాళ్లకు రెండు వందల యాభై గలాల గజాల ఇళ్ల స్థలం ఇవ్వండి. అదేవిధంగా గౌరవ భృతి ఇవ్వండి అని చెప్పేసి, గుర్తింపు ఇవ్వండి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా కానీ ఈ ప్రభుత్వంలో చలనం లేకుండా మీరు ప్రవర్తిస్తే తప్పకుండా ప్రజల పక్షాన, ఉద్యమకారుల పక్షాన మనం జయశంకర్ సార్ స్టాచ్యూ పక్ష సాక్షిగా చెప్తున్నాం, తప్పకుండా ఈ పోరాటం ఉధృతం చేస్తాం. అందరినీ ఏకం చేసేసి ఉద్యమకారుల తిరుగుబాటు ఈ ప్రభుత్వం మీద జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఉద్యమంలో అసులు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ ఈ దాన్ని నేను విరమిస్తున్నాను. జోహార్ తెలంగాణ అమరవీరులకు, సాధిద్దాం అమరవీరుల ఆశయాలు. జై తెలంగాణ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.